మూడు వేల తొమ్మిది వందల ఎనభై మంది విద్యార్థులకు రూపాయలు నలభై ఎనిమిది లక్షలు, రాజీవ్ విద్యా దీవెన స్కీమ్ కింద ఆరు వందల యాభై మంది విద్యార్థులకు రూపాయలు పంతొమ్మిది లక్షల ప్రీ మెట్రిక్ ఉపకార వేతనాలు మంజూరు చేయడం జరిగింది. జిల్లాలో మొత్తం పది మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాలలు మరియు జూనియర్ కళాశాలలు ఉన్నాయి. ఆరు వేల నూట నలభై మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తా ఉన్నారు. పిఎంజేవికే పథకం ద్వారా మహబూబ్ నగర్ పట్టణంలో తొమ్మిది పనులు నూట ఇరవై కోట్లతో మంజూరయ్యాయి. పనులు ప్రగతిలో ఉన్నాయి. అట్లాగే యువజన మరియు క్రీడల శాఖ సంబంధించి ఇరవై రెండు కోట్ల నిధులతో జిల్లాలో గల మెయిన్ స్టేడియంలో అభివృద్ధి పనులు, మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం నిర్మాణం, ఎంవీఎస్ కళాశాలలో మినీ స్టేడియం గ్రౌండ్ నిర్మాణం, భూత్పూర్ మండలం కోతులమడుగు గ్రామంలో కొత్తగా మినీ స్టేడియం నిర్మించడానికి పనులు ప్రారంభించబడ్డాయి. రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిగా మహబూబ్నగర్ జిల్లాలో ఏర్పాటు చేసిన వృత్తి నైపుణ్య శిక్షణా కేంద్రంలో రెండు వేల మూడు వందల మందికి శిక్షణను ఇచ్చాం. జిల్లాలో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో వివిధ కంపెనీలతో రెండు వేల రెండు వందల యాభై ఏడు మంది ఉద్యోగాలు పొందడం జరిగింది. అటవీ శాఖకు సంబంధించి వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా అన్ని శాఖల ద్వారా ఇప్పటి వరకు నలభై లక్షల మొక్కలు నాటడం జరిగింది. ఎకో టూరిజంలో భాగంగా పిల్లలమర్రి చెట్టు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న జూ పార్కును అభివృద్ధి చేయడం జరుగుతుంది. పిల్లలమర్రి ప్రాంతంలో టూరిజం హబ్గా అభివృద్ధి చేయడానికి సుమారు ఐదు కోట్ల రూపాయల ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అట్లాగే మహబూబ్ నగర్.